Hello everyone, welcome back to my channel. Video పెట్టి అయితే చాలా రోజులు అవుతుంది, నెల అవుతుంది. సరే, ఇది వర్షాలు పడుతున్నప్పుడు నేను హార్వెస్ట్ చేసింది ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. మనకి మన గార్డెన్లో చాలా రకాల విత్తనాలు పెట్టాను. అవి అన్నీ జర్మినేట్ అయ్యి పూత పిందె దశలోకి వచ్చాయి. వాటిలో బీరకాయలు ఒకటి, బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. బీరకాయలు ఇవాళ హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే దీంతో పాటు కొన్ని బెండకాయలు ఉన్నాయి, కొన్ని పొట్లకాయలు ఉన్నాయి. ఇవి వర్షాలు పడుతున్నప్పుడు తీసిన వీడియో అనమాట. ఆకులు చూస్తే తడిగా ఉంటాయి చూడండి. అండ్ ముదిరిపోక ముందే కోసుకోండి, ముదిరిపోతే అంత పీచు పట్టేస్తుంది లోపల. ఈ బీరకాయలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పండుగ ఒకటి ఎఫెక్ట్ చూపిస్తుంది, అది చూసుకోవాలి. బెండకాయలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి పోతావి, ఇంకా ఇప్పుడు బాగానే వస్తున్నాయి. అవి ఎప్పుడో తీసింది వీడియో తీసి ఒక 2 వీక్స్ అవుతుంది, ఇప్పుడు బాగానే వస్తున్నాయి, వీడియోస్ పెడతాను. అలాగే కాకరకాయలు, పొట్లకాయలు పెట్టాను. పొట్లకాయలు అయితే బాగా వస్తున్నాయి. పొట్లకాయలు విత్తనాలు రెండు పెడితే రెండు కూడా పర్ఫెక్ట్గా జర్మినేట్ అయ్యి మంచిగా మనకి వస్తున్నాయి అన్నమాట. పొట్లకాయలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వితౌట్ కెమికల్తో మనం పండిస్తున్నాం కదా, organic మెథడ్లో బాగున్నాయి. ప్రతిదాన్ని నేను హ్యాండ్ పాలినేషనే చేస్తున్నాను. బీరకాయల్లో పండిగా కొట్టడం వల్ల మొత్తం తయారవకుండా పోతుంది, చూసుకోండి. అలాగే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ప్లేస్ ఉన్నా ఏమన్నా ఉన్నా సరే విత్తనాలు పెట్టుకుంటే మంచిగా వస్తాయి, కొనే పని ఉండదు. రేట్లు కూడా చాలా పెరిగిపోయాయి కదా కూరగాయలు, ఆయిల్స్ అవన్నీ. మంచిగా మనం ఆయిల్ రేట్లు తగ్గించలేం కాబట్టి కూరగాయల రేట్లన్నా మనం కంట్రోల్ చేసుకోగలం. మన గార్డెన్లో ఉన్న ప్లేస్ ఉంటే బీర విత్తనాలు కానీ మన కాకర, చిక్కుడు అలాంటివి వేసుకుంటే మంచిగా తృప్తి అన్నమాట. మన చేత్తో మనం పండించుకుని తింటున్నాం అన్నట్లు. అలాగే అరటికాయలు, వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి. వంకాయలు అయితే ఏదో ఎఫెక్ట్ అయిన చెట్టు స్ప్రే చేసుకోవాలి. మిర్చీలు కూడా పూత దశలో బాగా వస్తున్నాయండి. Waiting for harvests. ఇది వాళ్ళ harvesting video. వచ్చినాయి బీరకాయలు, పొట్లకాయలు, 2-3 బెండకాయలు. ఇప్పుడు అన్నీ బాగానే వస్తున్నాయి. వీడియోస్ తీసి పెడతాము, చూస్తూ ఉండండి. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం.
हाय रामा ये क्या हुआ, क्यों ऐसे हमें सताने लगा।